सक्तुमिव तित ऊना पुनन्तो यत्र धीरा मनसा वाचमक्रत।
ఓం నమో గణపతయే. సంస్కృత భాష భారతీయ ఆత్మ, సనాతన ధర్మానికి ఆత్మ, ప్రపంచానికి కూడా ఆత్మ అని మనం చాలా కాలంగా చెప్పుకుంటూ ఉన్నామండి. కానీ సంస్కృత భాష మీద కొన్ని వర్గాలు విపరీతంగా దుష్ప్రచారం చేస్తూ ఉంటాయి. నేను ఎప్పుడూ కూడా ఒక విషయాన్ని నమ్ముతాను, దృష్టిలో పెట్టుకోండి. ఇది మీలో కొంతమందికి నచ్చవచ్చు, కొంతమందికి నచ్చకపోవచ్చు. భారతదేశానికి ఎప్పుడూ కూడా భారతదేశానికి ఇబ్బంది కలిగించేవి, భారతదేశాన్ని సమస్యల్లోకి నెట్టేవి, భారతీయుల్ని నాశనం చేసేటటువంటివి రెండు సిద్ధాంతాలు మన భారతదేశం లోపల ఉన్నాయి, బయట కూడా ఉన్నాయి. ఒకటి ఉగ్రవాదం, రెండవది కమ్యూనిజం అండి. ఇదేమిటండి ఉగ్రవాదంతో మీరు కమ్యూనిజాన్ని పోలుస్తారంటే వాళ్ళ వ్యవహారం అలా ఉందండి. సంస్కృత భాష గురించి వీళ్ళు చేసేటటువంటి దుష్ప్రచారం అంతా ఇంత కాదు. అంతేనా? తాజాగా మన భారత సైన్యం చేసినటువంటి ఆ యొక్క స్ట్రైక్స్ ఏవైతే ఉన్నాయో, ఆపరేషన్ సింధూర్ పేరిట చేసినటువంటి దాడులు ఏవైతే ఉన్నాయో, ఇలాంటి సైనిక పరమైనటువంటివి, భారతదేశ పరమైనటువంటివి, దేశభక్తికి సంబంధించినటువంటి అంశాలు వచ్చినప్పుడు ఈ కమ్యూనిస్టులు ఏ విధంగా ప్రతిస్పందిస్తారో చూస్తూ ఉండండి. వాళ్ళ ఛానల్స్ చూడండి, నేనెందుకు చెప్పడం, వాళ్ళ పేర్లు అనవసరంగా నేనెందుకు స్మరించడం. అదేవిధంగా వాళ్ళు సంస్కృత భాష మీద చేసేటటువంటి దుష్ప్రచారం అది కూడా మీ అందరికీ తెలుసు. మొన్న తాజాగా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం తెలుగు భాష మాత్రమే కాదు సంస్కృతం కూడా తీసుకోవచ్చు, కావలిస్తే రెండవ భాషగా, సెకండ్ లాంగ్వేజ్గా, రెండవ ఐచ్ఛిక భాషగా అని చెప్పి ప్రకటించగానే తెలుగు భాషకు సమాధి అని చెప్పేసి తెగ గగ్గోలు పెట్టారండి. ఆంగ్లాన్ని బలవంతంగా రుద్దినప్పుడు, మిషనరీ స్కూల్స్లో ఇంగ్లీష్ మీడియం బలవంతంగా రుద్దినప్పుడు, ఉర్దూ పాఠశాలలు అలాగే ఉర్దూ మీడియంలో కేవలం ఉర్దూ పాఠశాలలు పెట్టినప్పుడు అప్పుడు తెలుగు భాషకు సమాధి అని వీళ్ళంతా మాట్లాడిన దాఖలాలు చూపించండి ఒకసారి. కావున కమ్యూనిజం కూడా ఏ విధంగా సనాతన ధర్మాన్ని నాశనం చేయడానికి శతధా ప్రయత్నిస్తూ ఉన్నది, ఇది కూడా మనం ఆలోచించవలసినటువంటి అవసరం ఉన్నది. ఈ కమ్యూనిస్టు భావజాలం కనీసం మూడు తరాలు భారతీయ పౌరుల్ని, అనేక మందిని, లక్షలాది మందిని భారతీయ పౌరుల్ని నాశనం చేసిందండి. సనాతన ధర్మానికి దూరం చేసింది. ముఖ్యంగా బ్రాహ్మణుల్ని వైదిక ధర్మానికి దూరం చేసింది ఈ కమ్యూనిజమే. కమ్యూనిజానికి అస్సలు భారతదేశంలో అసలు స్థానం ఉండకూడదండి. వాళ్ళకి ఒక్క సీటు కూడా వాళ్ళకి రాకూడదు కమ్యూనిస్ట్ పార్టీలకి. ఎందుకు ఇదంతా చెబుతూ ఉన్నాను అని అంటే కనుక, సంస్కృత భాష ప్రజలందరికీ కూడా చేరాలి. సంస్కృత భాష అందరూ కూడా నేర్చుకోవాలి. పాపం సంస్కృత భాష అధ్యాపకులు ఎవరైతే, పండితులు ఎవరైతే ఉంటారో వాళ్ళకి అస్సలు పనులు లేకుండా పోతూ ఉన్నాయి. పాపం చాలామంది సంస్కృతంలో బిఏలు, ఎంఏలు చేసి, పిహెచ్డీలు చేసి ఖాళీగా ఉండిపోతూ ఉంటే వాళ్ళకు కూడా ఉపాధి కల్పిద్దామనే ఉద్దేశంతో కావచ్చు, సదుద్దేశంతో కావచ్చు, తెలంగాణ రాష్ట్రంలో రెండవ భాషగా సంస్కృతం కూడా ఐచ్ఛికంగా, ఐచ్ఛికము, ఐచ్ఛికం అంటే ఇచ్ఛ ఉంటే తీసుకుంటారు, లేకపోతే లేదు. ఇచ్ఛ అంటే ఇష్టం, ఇష్టం ఉన్నవాడు తీసుకుంటాడు, నీకెందుకయ్యా మధ్యలో? అందరూ వచ్చేసి తెగ విష ప్రచారం. సంస్కృతంతో తెలుగు సమాధి. మీ అందరికీ తెలుసు, నేను మాట్లాడేటటువంటి తెలుగు మీలో చాలామంది ఇష్టపడతారు, చాలా స్పష్టంగా ఉంటుందండి అని నాతో చెబుతూ ఉంటారు. దీనికి కారణం ఏమిటి చెప్పండి? సంస్కృత భాషా ప్రభావం, వేద మంత్రాల ప్రభావం, వేదంలో ఉన్నటువంటి శబ్దాల ప్రభావం. కావున సంస్కృత భాష మీద మీకు పట్టు ఉంటే కనుక తెలుగు భాష మీద మరింత పట్టు ఉంటుంది, మరింత స్పష్టంగా మీరు తెలుగు మాట్లాడగలుగుతారు. అదే మీరు ఆంగ్ల భాషలో మీరు విద్యలు చదువుకోండి, తెలుగు భాష మీద మీకు పట్టు ఉండడం ఏమిటి? ఆంగ్ల భాష యొక్క ప్రభావం తెలుగు భాష మీద పడి తెలుగు నాశనం అవుతుంది. కావున సంస్కృతం పెరిగితే తెలుగు పెరుగుతుంది, కానీ ఆంగ్లం పెరిగితే తెలుగు నశిస్తుంది. ఇంత చిన్న తర్కం కూడా తెలియనటువంటి ఈ కమ్యూనిస్టు మేధావులందరూ కూడా సంస్కృత భాష మీద విష ప్రచారానికి దిగుతూ ఉంటారు. ఇదంతా ఎందుకు చెబుతూ ఉన్నానంటేనండి, తాజాగా భారతీయ ఆర్మీ చేసినటువంటి ఆపరేషన్ సింధూర్ ఏదైతే ఉందో ఆ సందర్భంలో దాడి కంటే ముందు ట్విట్టర్లో ఒక పోస్ట్ పెట్టిందండి. ఆ పోస్ట్ ఏమిటో తెలుసునండి. ప్రహారాయ సన్నిహితాః జయాయ ప్రశిక్షితాః. ఇంకోసారి చెప్తాను, ప్రహారాయ సన్నిహితాః జయాయ ప్రశిక్షితాః అని. అదేమిటి అని అంటే కనుక దాడికి సిద్ధంగా ఉన్నాము. ప్రహారము అంటే దాడి, దాడికి సిద్ధంగా ఉన్నాం. సన్నిహితాః లేదా దగ్గరగా ఉన్నాము, దాడికి దగ్గరగా ఉన్నాము. జయాయ ప్రశిక్షితాః విజయం సాధించడంలో సుశిక్షితులమై ఉన్నాము అని అర్థం అండి. భారత ఆర్మీ నాకు తెలిసి స్వాతంత్రం వచ్చిన తర్వాత దాదాపుగా అత్యధిక శాతం భారత సైన్యం విజయాలే సాధించిందండి. పాకిస్తాన్తో చేసినటువంటి ప్రతి యుద్ధంలోనూ కూడా భారతదేశం విజయమే సాధించింది. ఒకటి రెండు సందర్భాల్లో చైనాతో చేసినటువంటి సందర్భంలో చిన్న అపజయాలున్నాయి అని అంటే కనుక చిన్న చిన్న పొరపాట్ల కారణం అంతే, భారత సైన్యానికి ఏం ఢోకా లేదు. ఆ విధంగా భారత సైన్యం ఎప్పుడూ కూడా విజయం సాధించడానికే శిక్షణ పొంది ఉన్నది. విజయానికి వీళ్ళు తార్కాణములు, విజయానికి వీళ్ళు కేంద్ర బిందువులు. ఇదే సంస్కృత భాషలో ట్విట్టర్లో రాశారు, ప్రహారాయ సన్నిహితాః అదేవిధంగా జయాయ ప్రశిక్షితాః అని. చాలామందికి అర్థం కాదు కదండి, అర్థం అవ్వాలి, దాని కింద ఆంగ్లంలో కూడా పెట్టారనుకోండి. ఈ విధంగా భారతీయ ఆర్మీనే అతి ముఖ్యమైనటువంటి, ప్రపంచమంతా కూడా మాట్లాడుకునేటటువంటి ముఖ్యమైన సందర్భాల్లో సంస్కృత భాషలో వ్రాసి ప్రపంచానికి తెలియజేస్తూ ఉంటే సంస్కృతంలో రాసి ఆ తరువాత ఇంగ్లీష్లో రాశారండి. నేను అనుకోవడం ఇది భారత ప్రభుత్వం ఇస్తూ ఉన్నటువంటి ఒక సందేశము.
భవిష్యత్తులో సంస్కృతం భారతదేశానికి కేంద్ర ప్రభుత్వ అధికార భాషగా ఉండబోతోందా? హిందీ స్థానాన్ని సంస్కృతంతో భర్తీ చేయబోతూ ఉన్నారా అని నాకు అనిపిస్తూ ఉన్నదండి. హిందీ గురించి మాట్లాడితే చాలామంది హిందీని వ్యతిరేకిస్తారు. కానీ సంస్కృతాన్ని కూడా ఎవరైనా భాషావాదం పేరుతో వ్యతిరేకిస్తే గట్టిగా ఖండించండి. సంస్కృతం లేకపోతే సనాతన ధర్మం లేదు. సంస్కృతాన్ని మీరు వ్యతిరేకించారంటే నేరుగా సనాతన ధర్మాన్ని వ్యతిరేకించినట్లే. ఏ మీరు ఉర్దూని ఎందుకు వ్యతిరేకించటం లేదండి? ఉర్దూని వ్యతిరేకిస్తే ఇస్లాంని వ్యతిరేకించినట్లు అని భయపడతారు వీళ్ళంతా కూడా. కానీ సంస్కృతాన్ని మాత్రం సిగ్గు లేకుండా వ్యతిరేకిస్తూ ఉంటారు, ముఖ్యంగా కమ్యూనిస్టులు అండి. వీళ్ళంతా కూడా భారత వ్యతిరేక శక్తులు, సనాతన ధర్మ వ్యతిరేక శక్తులు. భారతీయ ఆర్మీనే సంస్కృతంలో వ్రాసే ఒక గొప్ప సందేశాన్ని ఇస్తూ ఉంటే వీళ్ళకేంటండి నొప్పి? భారతీయ ఆర్మీనే తిడుతూ ఉంటారు వీళ్ళు. అదేవిధంగా భారతీయ ఆర్మీ చేసినటువంటి ట్వీట్ గురించి మీకు నేను చెప్పడం జరిగింది. ఆ తర్వాత అండి భారతీయ వాయుసేన, ఎయిర్ ఫోర్స్ అంటాం, భారతీయ వాయుసేన యొక్క వాక్యం, ఆ యొక్క ఆదర్శ వాక్యం అంటారు, మోటో అంటారు చూసారా, ప్రేరణా వాక్యం. ఈ ప్రేరణా వాక్యం ఏమిటో తెలుసునండి, నభస్పృశం దీప్తం. ఎంత గొప్ప వాక్యం అండి ఇది, సంస్కృత వాక్యం. ఎక్కడి నుండి తీసుకున్నారో తెలుసునండి, భగవద్గీత నుండి తీసుకున్నారు. భగవద్గీత పదకొండవ అధ్యాయం ఏకాదశోధ్యాయ అంటారు, విశ్వరూప సందర్శన యోగ, ఇరవై నాలుగవ శ్లోకం, అద్భుతమైనటువంటి శ్లోకం అండి. నభస్పృశం దీప్తమనేక వర్ణం వ్యాత్తాననం దీప్త విశాలనేత్రం దృష్ట్వా హిత్వాం ప్రవ్యథితాంతరాత్మ ధృతిన్న విందామి శమంచ విష్ణో. అద్భుతమైనటువంటి శ్లోకం అండి ఇది. విశ్వరూప సందర్శన యోగంలో అర్జునుడు కృష్ణుణ్ణి ఉద్దేశించి, కృష్ణుడి యొక్క విశ్వరూపాన్ని ఉద్దేశించి చెప్పేటటువంటి శ్లోకం ఇది. అందులో నభస్పృశం దీప్తమనేక వర్ణం అంటాడు. నభః అంటే ఆకాశం అండి, అంతరిక్షం. నభస్పృశం ఆకాశాన్ని అంటుకునేట్లుగా ఉన్నతమైనటువంటి రూపాన్ని కలిగి ఉన్నాడు. దీప్తం ఆకాశంలో వెలుగుతూ ఉన్నాడు. దీన్ని మనం కనుక భారతీయ వాయుసేనకు అన్వయిస్తే కనుకనండి, ఆకాశాన్ని అంటుతాము, ఆకాశాన్ని తాకుతాం, ఆకాశంలో వెలుగుతాము అనేటటువంటి అర్థాన్ని మనం చెప్పుకోవచ్చు. ఆ విధంగా తాజాగా జరిగినటువంటి దాడిలో వాళ్ళు ఆకాశంలో సృష్టించినటువంటి ఆ యొక్క విధ్వంసం, ఆకాశంలో వెలుగొందారు, ఆకాశాన్ని అంటారు, అంబరాన్ని అంటే విధంగా భారతీయ వాయుసేన గర్వకారణంగా ఈ యొక్క సందర్భంలో ప్రవర్తించిందండి. ప్రపంచమంతా కూడా ప్రశంసించింది భారతీయ వాయుసేనను. అంత గొప్పది వాయుసేన. భారతీయ వాయుసేనకు ఉన్నటువంటి శక్తి సామాన్యమైనది కాదు. అనేక ఆయుధాలు ఉన్నాయి వాళ్ళ వద్ద. ఆ విధంగా భారతీయ వాయుసేన కూడా ఒక సంస్కృత వాక్యాన్నే వాళ్ళ మోటోగా పెట్టుకుంది, ప్రేరణా వాక్యంగా పెట్టుకుంది, దృష్టిలో పెట్టుకోండి.
అదేవిధంగా భారతీయ నేవీ అండి, భారతీయ నావికాదళం, నావికాదళం కూడా ఒక ప్రేరణా వాక్యం ఉంటుంది. మీరు చూస్తే షన్నో వరుణః అని ఉంటుందండి. ఇది కృష్ణ యజుర్వేదంలో తైత్తిరీయోపనిషత్తులో ఉంటుంది. మంచి మంత్రం అండి. షన్నో మిత్రశం వరుణః అని అంటాం మనం, అందులోంచి తీసుకున్నారు షన్నో వరుణః, వరుణదేవుడు మమ్మల్ని రక్షించుగాక, మాకు శాంతిని కలిగించుగాక అని అర్థం. మరి వాయుసేన ఏ విధంగా అయితే ఆకాశ సంబంధమైనటువంటి రక్షణ చూస్తుందో, నావికాదళము అంటే కనుక జల సంబంధమైనటువంటి రక్షణ చూస్తుంది, మనందరికీ తెలుసు. ప్రస్తుత పరిస్థితుల్లో చాలా ముఖ్యమండి. సముద్రం కేంద్రంగా, నదులు కేంద్రంగా, నీరు కేంద్రంగా మనం కూడా సింధు నదీ జలాలు మొదలైనటువంటి చర్యలు తీసుకుని పాకిస్తాన్కు బుద్ధి చెబుతూ ఉన్నాం. వాళ్ళు కూడా సముద్ర మార్గంలో ఉగ్రవాదుల్ని పంపించేటటువంటి అవకాశం ఉంది. సముద్ర తీరాల్లో ఉన్న వాళ్ళు చాలా జాగ్రత్తగా ఉండాలి. నదీ తీరాల్లో ఉన్న వాళ్ళు కూడా జాగ్రత్తగా ఉండాలి. కొంత అప్రమత్తతతో ఉండాలి అని ప్రభుత్వాలు చెబుతూ ఉన్నాయి. ఖగోళ పరంగా, జ్యోతిష్యపరంగా కూడా మనం గతంలో మాట్లాడుకున్నాం. కావున షన్నో వరుణ అనే మంత్రం వరుణదేవుడు మమ్ములను రక్షించుగాక అనేటటువంటి అర్థాన్ని ఇస్తుందండి. సముద్రం అంతా కూడా వరుణ దేవతాత్మకం. ఆ విధంగా షన్నో వరుణ అనే మంత్రం భారతీయ నావికాదళం యొక్క ప్రేరణావాక్యము. సంస్కృతం తెలిస్తే మనకు ఇవన్నీ కూడా అర్థమవుతాయి, వీటిలో ఉన్నటువంటి మహోన్నతమైనటువంటి అర్థాలు తెలుస్తాయి. సంస్కృతాన్ని వ్యతిరేకిస్తే కనుక సనాతన ధర్మాన్ని, హిందుత్వాన్ని వ్యతిరేకించినట్టే దృష్టిలో పెట్టుకోండి. హిందూ ధర్మాన్ని వ్యతిరేకించినట్లే, వంద కోట్ల మంది హిందువుల్ని అవమానించినట్లే. గట్టిగా ప్రశ్నించండి. స్వస్తి.